పిల్లలు తల్లిని కొట్టడం కరెక్టా? న్యాయమేనా అసలుకి? నేను ఇవాళ చూశానండి, ఒక అబ్బాయి వాళ్ళ అమ్మాయిని రోడ్డు మీద కొడతా ఉన్నాడు. కానీ పక్కనున్న వాళ్ళందరూ చూస్తూ ఉన్నారు తప్ప ఎవరూ వెళ్ళి ఆపట్లేరు. ఇది తప్పు అని ఎవరూ చెప్పట్లేదు. ఎందుకలా? ఏం ఏమై ఉండొచ్చు అసలుకి? అయితే నేను వెళ్ళి కనుక్కున్నాను, ఎందుకు ఈ అబ్బాయి వాళ్ళ అమ్మని కొడుతున్నాడు? పదిహేను ఏళ్ళ అబ్బాయి వాళ్ళ అమ్మని కొడుతున్నాడు అంటే తెలియక కొడుతున్నాడా? తెలిసే కదా కొడుతున్నాడు. ఎందుకు అని అంటే గారాలు ఒక్కగానొక్క కొడుకంట అండి. ఎందుకంటే చిన్నగున్నప్పటి నుంచి తల్లి అతి ప్రేమతో పెంచింది. ముగ్గురు కూతుర్లంటే ఒక కొడుకంట. కూతుర్ల మీద కొడుకు పుట్టాడని చెప్పేసి ప్రేమ. ఆ పిల్లవాడు చిన్నగున్నప్పటి నుంచి ఏం చేసినా వాళ్ళ మమ్మీ నా కొడుకు మంచే చేస్తున్నాడు అనుకునేదట. తిట్టినా వేరే వాళ్ళని కొట్టినా సరే చిన్న పిల్లోడు కదా ఏం తెలియదులే అని చెప్పేసి అనుకుంటుండేనంట. అదే పిల్లవాడు ఇప్పుడు వాళ్ళ అమ్మ మీద చెయ్యి పెట్టేసరికి ఏమైపోయింది? ఎక్కడికి వెళ్ళిపోయింది సంస్కారం అంతా? కాబట్టి వద్దండి, మనం పిల్లలని ఒక్కరా ఇద్దరా ముగ్గురా అని కాదు, మనం వాళ్ళకి సంస్కారాన్ని నేర్పిద్దాం. ఎందుకంటే తల్లిని ప్రేమించే కొడుకు రేపు సమాజాన్ని కూడా ప్రేమిస్తాడు కదా. ఇది తప్పు అని కోపంగా కాదు, ప్రశాంతంగా చెప్పండి, అప్పుడు వాళ్ళే వింటారు.